హలో! హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే గోరింటాకు చేశాను. అంటే చిన్ను ఎప్పటి నుంచో అడుగుతుంది. మనకి గుంటూరులో అయితే చక్కగా ఫ్రీగానే చెట్లు కోసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే కొనుక్కోవాలి. మనకి ఇక్కడ ఎవరో తెలియదు కదా. మన మార్కెట్లో తీసుకున్నాము. తీసుకుంటే ఇంకా అదైతే రుబ్బాను, మిక్సీకి వేసేసాను చింతపండు అది వేసి. ఇంకా చిన్నుకి గోరింటాకు అయితే పెట్టేశాను చక్కగా. కొంచెం పర్వాలేదండి, అంత ఏం కాదు, బాగానే పండింది. ఇంకా అది అయిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసేసి మార్నింగ్ ఏమో గోంగూర పప్పు చేశాను, సారీ తోటకూర పప్పు చేశాను. ఇంక ఇందులోకైతే ఆమ్లెట్ వేస్తున్నాను అనమాట. మాకు ఆమ్లెట్లోకి ఒక ఆనియన్, చక్కగా రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకొని, కొంచెం అంటే పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కొంచెం కారం తక్కువ వేసి ఉప్పు కారం పసుపు వేసేసి ఆమ్లెట్ అయితే వేసేసాను. ఇంక early morning next day morning Chinnu గోరింటాకు అయితే చూపించి స్కూల్కి వెళ్తుందనమాట. ఇవి వచ్చి ఉసిరికాయలండి తీసుకొచ్చాము. ఇవి చిన్న చిన్నగా కట్ చేసి ఇందులోకి కళ్ళుప్పు వేసి ఊరబెట్టి ఒక రోజు అయిన తర్వాత ఎండబెట్టుకుంటే మనకి అవి ఎండైన తర్వాత రోజు మనము డైలీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లాగా తింటూ ఉంటే సిట్రస్ మంచిది కదండి. ఇంకా అలాగా అని తీసుకొచ్చాము. ఇంక తర్వాత నారింజకాయలు కూడా తెచ్చుకున్నాము. చెప్తుంటే కూడా నాకు నోట్లో నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇలా మీరు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజు స్నాక్స్ వచ్చేసేసి ఈ దిబ్బరొట్టు వేసాను అనమాట. చక్కగా దిబ్బరొట్టు అయితే నేను చాలా చక్కగా వేస్తానండి. సిమ్లో వేస్తే మనకి ఈ కలర్ వస్తుంది. నేను దాన్ని ఫోర్ పీసెస్ కింద కట్ చేసి పిజ్జాలాగా ఇస్తాను చిన్నుకి. ఇక నేను ఆ మధ్యాహ్నం నెక్స్ట్ డే మధ్యాహ్నం నేను పెట్టుకున్నాను పని అయిపోయాక. అంతే సోసోగా పండిందండి, మరీ ఏం బాగా పండిందని చెప్పను నేను. ఇంకా చిన్ను అయితే పడుకుండిపోయింది. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో బాయ్.